మన గ్రామ ప్రజలందరూ ఒక్క విషయం ఆలోచన చేయండి. మన గ్రామంలో sarpanch YCP, MPTC YCP, MPP YCP, ZPTC YCP, MLA and మంత్రి వైసీపీ, సీఎం వైసీపీ. ఈ 5 సంవత్సరాల్లో కానీ లేదా స్థానిక సంస్థలు జరిగిన ఈ 3 సంవత్సరాల్లో కానీ ఈ గ్రామానికి ఏం అభివృద్ధి జరిగింది? అభివృద్ధి జరగకపోయినా పర్లా, మన కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు పడినాం మీరు ఒకసారి ఆలోచన చేస్తే, త్రాగటానికి నీళ్లున్నాయా? త్రాగటానికి నీళ్లున్నాయా? కొన్ని పశువులు ఉన్నాయా? మరి ఏంటి మన పరిస్థితి? ఒకసారి ఆలోచన చేయండి. కొడాలి నాని అనే వాడికి ఓటు మనం ఎందుకు వేయాలి? అసలు నాకు తెలిసైతే ఈ ఊర్లో అడుగు పెట్టే అర్హత కొడాలి నానికి లేదు. ఎందుకంటే అతను మంత్రిగా ఉండి కూడా ఈ ఊరికి 1,00,000 రూపాయలు ఖర్చు చేయకపోగా మనకి త్రాగడానికి నీళ్లు లేకపోయినా పట్టించుకోవాలా, పశువులకి నీళ్లు లేకపోయినా పట్టించుకోవాలా, వాడకానికి నీళ్లు లేకపోయినా పట్టించుకోవాలా, పరిశుభ్రత లేదు అయినా ఏం పట్టించుకోవాలా. పైగా అతను చేసింది ఏంటంటే మన ఊరి మట్టి దోసుకుపోయి సంపాదించుకున్నాడు. అది కూడా ఎలా? ఒక తట్టిని మట్టి గ్రామస్తులు కూడా ఇవ్వకుండా. ఇది చాలా కొడాలి నానికి ఓటేయకూడదు అనటానికి కారణం చాలా మన సంపదను దోసుకుపోయాడు. డైరెక్ట్ గా వచ్చి పొక్లేన్ ఎక్కి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించి మన ఊరు సంపద చేసుకుపోయాడు. దయచేసి ఆలోచన చేయండి.